నమస్తే మిత్రులారా, తెలంగాణలో అంగన్వాడీ నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతున్నది. ఎందుకంటే ఈ అంగన్వాడీ పోస్టులకు మంత్రి గారు కూడా ఫైల్ పైన సంతకం చేయడం అనేటువంటి జరిగింది. భారీ నోటిఫికేషన్ 14,236 పోస్టులతో రాబోతున్నది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, వయస్సు, అదేవిధంగా అర్హత, అంటే ఆ ఊరి కోడలై ఉండాలి. అదే రకంగా ఇక్కడ మహిళలకు మాత్రమే మనకు ఈ ఉద్యోగాలు అనేటువంటిది ఇస్తారు. అదే రకంగా పరీక్ష ఉంటుందా ఉండదా, అదేవిధంగా అర్హత ఏముండొచ్చు, అదేవిధంగా జిల్లాల వారీగా ఖాళీలు, అదే రకంగా ఏజ్ లిమిట్ అనేటువంటిది ఎంతవరకు ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది, ఇవన్నీ విషయాలు కూడా కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా Sreenu English Club అనేటువంటి మన యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రధానంగా వయసు అనేటువంటిది 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్లకు ఇక్కడ మనకు అంగన్వాడీ నోటిఫికేషన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా అర్హత విషయానికి వస్తే తప్పకుండా అర్హత విషయంలో మ్యారేజ్ అయినటువంటి ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అదే రకంగా ఆ ఊరి కోడలే ఉండాలి, అంటే డాటర్ ఇన్ లా, ఓకే, ఆ ఊరి కోడలే ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు, డాటర్ ఇన్ లా అంటే ఆ ఊరి కోడలై ఉండాలి. అదే రకంగా ఆ ఊరి కోడలి అంటే ఇంకా మీకు అర్థమై ఉండొచ్చు దాదాపుగా. విద్యా అర్హత చూసినట్లయితే కామన్గా ఇంటర్ అనేటువంటిది గతంలో మనకు 10th class ఉండే, ఈసారి మాత్రం ఇంటర్ చేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. గతంలో మనకు పరీక్ష అనేటువంటిది ఎలాంటి పరీక్ష లేదు, 10th class మార్క్స్ను బట్టి ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం తప్పకుండా పరీక్ష పెట్టాలి. ఎందుకంటే ఇట్లా చేస్తే 10th class పైన చేస్తే కరోనా బ్యాచ్ వాళ్ళకు మిగతా బ్యాచ్ వాళ్ళకు 10/10 వచ్చినాయి సార్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. కాబట్టి ఏదైతే పరీక్ష అనేటువంటిది కంపల్సరీ ఉండాలి. అదే రకంగా కలెక్టర్లకు కూడా గవర్నమెంట్ ఒక రకమైనటువంటి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఇంటర్ అనేటువంటిది అర్హతగా పరిగణించడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా పోస్టుల సంఖ్య చూసినట్లయితే కామన్గా 14,236. ఇక్కడ మనకు అంగన్వాడీ టీచర్సు 6,399 అంగన్వాడీ టీచర్సు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి 7,837 అనేటువంటిది కామన్గా మనకున్నటువంటి హెల్పర్స్. కాబట్టి ఈ రెండు రకాలైనటువంటి పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే దీంట్లో భాగంగా ఒక 500 పైచిలుకు ప్రమోషన్స్కు ఎలిజిబిలిటీ ఉన్నారు. కాబట్టి అవన్నీ వదిలిపోతే దాదాపుగా 14,236 పోస్టులు అనేటువంటిది భారీగా నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది.
ఇంకా జిల్లాల వారీగా ఖాళీలు అనేటువంటిది గత వీడియోలో నేను చెప్పాను. వీలైతే ఆ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. లేకుంటే 100% మీరు ఏదైతే జిల్లా ఉన్నారో ఆ జిల్లా మొన్న పేపర్లో కూడా వచ్చింది, ఈనాడు పేపర్లో, కాబట్టి అది కావాలంటే తప్పకుండా మన గ్రూప్లో సెండ్ చేస్తాను. వీలైతే మన గ్రూప్లో మీరు తప్పకుండా, లేకుంటే మన యూట్యూబ్ ఛానల్ లిస్ట్ ఉంటుందో ఆ ప్లేలిస్ట్లో నేను పోస్ట్ చేస్తాను, అక్కడ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు చాలామందికి వయసు, అదేవిధంగా అర్హత విషయంలో చాలా జాగ్రత్తగా మ్యారేజ్ అయినటువంటి ఉమెన్స్ మాత్రమే, ఇంటర్మీడియట్ కనీస క్వాలిఫికేషన్ ఉండాలి. ఇంకా ఇందులో డాట్ అండ్ లా అని చెప్తున్నాను. ఇంకా విషయం కూడా చెప్తున్నాను. ఇక్కడ ఇంతకుముందు మనకు ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో, విడో అంటాం కదా మనము, వాళ్లకు ఎక్కువ అవకాశం, ఫస్ట్ వీళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇచ్చేవాళ్ళు. ఓకే, వీళ్ళ తర్వాతనే మిగతా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చేది. కాబట్టి నాకు తెలిసి అయితే విడో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొద్దిగా ప్రిఫరెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగాలు. కాబట్టి మరి పరీక్ష ఉంటే దానికి సిలబస్ ఏముంటుంది సార్ అని మీరు అడుగుతారు కామన్గా. పరీక్ష ఉంటే దానికి సంబంధించినటువంటి ఎలాంటి సిలబస్ సబ్జెక్ట్ వచ్చినా తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఫస్ట్ కరెంట్ అఫైర్స్, జీకే అనేటువంటిది కామన్గా ఉండేటువంటి బేసిక్ అనేటువంటిది మీకు ఎగ్జామ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇంకా అంగన్వాడీ పోస్టుల గురించి ఎప్పుడు ఏ అప్డేట్ కావాలన్నా 100% మన యొక్క ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి వీలైతే మీరు మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇంటర్ అర్హత కాబట్టి చాలామందికి ఊర్లలో ఉన్నటువంటి వాళ్ళకు తెలియదు, కాబట్టి వాళ్ళకు చెప్పండి. ఎందుకంటే మనము వాళ్ళకి చెప్పడం ద్వారా ఒక జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. కాబట్టి అక్కడ ఉండేటువంటి జీతం అనేటువంటి శాలరీ విషయం కూడా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనకు 10,000 బేసిక్ నుంచి 12,000 ఈ రకంగా బేసిక్ అనేటువంటిది ఉంటుంది. అంటే బేసిక్ అనేటువంటిది చేంజ్ కావడానికి అవకాశం ఉంటుంది దాదాపుగా ఇక్కడ. అయితే శాలరీ గురించి నేను ఎంత వస్తుంది ఏందనేటువంటిది మీకు చెప్తాను. దాదాపు అరౌండ్గా నేను చెప్తున్నాను 18,000 నుంచి 20,000 వరకు అయితే జీతం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా మన యొక్క గ్రామ పంచాయతీ యూనిట్గా తీసుకుంటారా లేకుంటే మన యొక్క మండల యూనిట్గా తీసుకుంటారా అనేటువంటిది. అయితే ఇక్కడ మనకు గ్రామ పంచాయతీ యూనిట్గా తీసుకొని అంగన్వాడీ పోస్టులు గతంలో ఇచ్చారు కాబట్టి గ్రామ పంచాయతీ యూనిట్గా తీసుకొని ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే గ్రామ పంచాయతీ యూనిట్గా తీసుకోవడము, అదే రకంగా మ్యారేజ్ అయినటువంటి ఉమెన్స్ ఉండడము, అదే రకంగా వాళ్ళు విడో ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్, లేకుంటే మిగతా వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రకమైనటువంటి తప్పకుండా మన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమందికి తెలియదు కాబట్టి 100% వాళ్ళకి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను మీకు 100%. సో ఏది ఏమైనా 100% మీరు మాకు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా కామెంట్ చేయండి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా. Thanks for watching, all the best, bye, see you.